ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఏమిటా అనంటే, ఉద్యోగి పదవీ విరమణ తరువాత ఇచ్చే పెన్షన్ నుంచి కమ్యూటేషన్ భాగాన్ని 15 ఏళ్లలో రికవరీ చేయాలనే నిబంధనను సవాల్ చేస్తూ దాఖలైనటువంటి కేసులో ఈ నోటీసులు ఇచ్చింది. మరి దీనికి సంబంధించి ఏపీ హైకోర్టు ఈ ఏడాది ఏప్రిల్లో ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ రిటైర్డ్ తహసీల్దార్ బి అప్పారావు గారు దాఖలు చేసినటువంటి పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధమని పిటిషనర్ వాదించడంతో స్పందించింది supreme court. AP civil pensions commutation rules 1944లోని section 18 ప్రకారము పెన్షన్ కమ్యూటేషన్ మొత్తాన్ని 15 ఏళ్లలో రికవరీ చేయాలి. అయితే తనకు చెల్లించినటువంటి 7.55 లక్షల మొత్తాన్ని 8% వార్షిక వడ్డీతో లెక్కిస్తే 11 ఏళ్ల 3 నెలలకే రికవరీ పూర్తయిందని అప్పారావు గారు చెప్పారు సుప్రీంకోర్టుకు. అయినా నిబంధనలు ప్రకారము మరో 3 ఏళ్ల 7 నెలల పాటు రికవరీ కొనసాగించడం తనకు నష్టం కలిగిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధమని, దీనిని రద్దు చేయాలని ఆయన కోర్టును కోరారు. అప్పారావు వాదనలను పరిగణలోనికి తీసుకున్నటువంటి జస్టిస్ జేకే మహేశ్వరి, జస్టిస్ విజయ్ బిష్నోయ్లతో కూడినటువంటి ధర్మాసనము ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణలో కోర్టు ఈ సెక్షన్లోని అన్ని అంశాలను కూడా పరిగణలోనికి తీసుకొని విచారించనుంది. నమస్తే.